శాస్త్రంలో ఒక ప్రశ్న వచ్చిందండి, దేవుడు ఎక్కడున్నాడు అనే ప్రశ్నకి శాస్త్రకారులు ఏం జవాబు చెప్పారు తెలిసిన? కొన్ని వస్తువులు ఉన్నాయి, అక్కడ మాత్రం ఉంటాడు దేవుడు, తక్కిన చోట్ల ఉండడు అంటాడు. దేవుడి ఉత్సాహం, ఎంత చక్క ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధిశక్తి, పరాక్రమ షడేతే ఎత్ర తిష్టంతి తత్ర దేవోపి తిష్టతి. ఘోషిస్తున్నాయి శాస్త్రములన్నీ. దేవుడు ఎక్కడుంటాడు? ఏడుస్తూ ముసురుగా ఉన్న చోట దేవుడు ఎందుకుంటాడండి? చీకటి. వెలుతురుగా ఉన్న చోట ఏంటి? ఉత్సాహం, లెక్క పెట్టండి, ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధిశక్తి, పరాక్రమ షడేతే ఎత్ర తిష్టంతి తత్ర దేవోపి తిష్టతి. ఇప్పుడు మీ ఇంట్లో కనుక ఆనందం, ఉత్సాహం, నిర్భయత్వం, ధైర్యం, ఉల్లాసం ఇది కనుకుంటే there resides God అంటే భగవంతుడు అక్కడ వచ్చి తీరాడు అని చెప్పి మీరు తప్పక అనుకోవాలండి. సరే, ఆ దేవుడు అక్కడే కాపురం ఉంటాడు. రేపు అక్కడే పదో అధ్యాయం విభూతి యోగం చివరి ఏం చెప్పినారు తెలిసిన? అర్జున, నేను పుట్టలో ఉన్నాను, చెట్టులో ఉన్నాను, గంగలో ఉన్నాను, పర్వతంలో ఉన్నాను, ఇవన్నీ చెప్పి ఆఖరికి ఓ అర్జున, ఇంకెందుకు ఊరికే పెంచుకుంటే లాభం లేదు, సారభూతమైన ఒక వాక్యం చెప్తాను అన్నాడు. ఏం చెప్పాడు తెలిసిన? యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవ తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. అర్జున, ఎక్కడ ఆనందం ఉన్నదో, ఎక్కడ ఉత్సాహం ఉన్నదో అక్కడ నేను ఉంటాను అన్నాడు. జనరల్ గా చెప్పేశాడండి. అంటే ఎక్కడ ముసురు, ఎక్కడ ఏడుపు, ఎక్కడ నిరుత్సాహం, ఎక్కడ భయం ఉంటుందో అక్కడ దేవుడు ఉండడండి. ఎవరుంటారు చూసినా? దయ్యం, దయ్యం ఉంటుందండి అక్కడ. కనుక దేవుడిని ఉంచుకోవాలి మన ఇంట్లో, మన హృదయంలో అని అనుకుంటే ఈ ఉదాత్తమైనటువంటి గుణాల్ని మనం ఆచరించాలి. చూసారా? ధైర్యం అనేది, బీ ఫియర్లెస్, ఇది అన్నిటికంటే గొప్ప మంత్రం అండి.